నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్ నారాయణ గారు రచించిన కమ్మని నిశ్శబ్దం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ఇరవై ఏడు నాలుగు రెండు వేల సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నాకు ఆ జంటను చూస్తుంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. రోజు సాయంత్రం నేను వాకింగ్కు వెళ్ళే సమయం, వాళ్ళు ఆ చిన్న తోటలో ఓ పక్కగా చెట్టు కింద గట్టు మీద కూర్చుని కబుర్లు చెప్పుకునే సమయం. అతడు సామాన్య అందగాడే అయినా ఆ అమ్మాయి మాత్రం మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉంటుంది. ఎర్రగా సన్నగా ఒత్తైన తలకట్టుతో ఉంటుంది. కోల ముఖం, పెద్ద పెద్ద కళ్ళు, ఎప్పుడు ఎర్రని పెదాలు వెనగ్గా అప్పుడే విచ్చుకుంటున్న మల్లెల్లా పళ్ళన్నీ కనపడేలా అందమైన నవ్వు. ఆ దారిని పోతూ కొద్ది క్షణాలు ఆ ముఖాన్ని చూడటానికి నా కళ్ళు ఎంతగానో ఆతృత పడుతూ ఉంటాయి. ఏ రోజైనా ఆ ముఖం కనపడకపోతే తెలియని నిరాశ, ఏదో పోగొట్టుకున్నంత దిగులు. ఆఫీస్ నుంచి రాగానే అమ్మ ఇచ్చిన కాఫీ తాగి ఆ రోజు పేపర్ అటు ఇటు తిప్పి ఆరు గంటలు అవగానే మామూలుగా విహారానికి బయలుదేరాను. నాలో రెండు రోజుల క్రితం మొట్టమొదటిసారిగా ఓ వింత కోరిక పుట్టింది. ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడో తెలుసుకోవాలని, ఆ అమ్మాయి పూర్వాపరాలు విచారించాలని. నేను ఇక్కడ కనపడిన రోజున ఇంటి దగ్గరైనా ఆ మొహాన్ని ఒకసారి చూసి రావాలనే కాంక్ష మొదటిదైతే, ఈ పార్కులెమ్మడబడి తిరిగే ఆ అమ్మాయి అంతరంగాన్ని తెలుసుకోవాలనేది రెండో కోరిక. ఇప్పటికే నిలువు లోతులో ప్రేమలో అతగాడితో కూరుకుపోయిన ఆ అమ్మాయిది నిజమైన ప్రేమ లేక డబ్బు సంపాదనలో ఒక భాగమా? రెండోదే నిజమైతే తను ఆ అమ్మాయితో ఆనందాన్ని అనుభవించేటందుకు ఎంత మూల్యానైనా చెల్లించగలడు. ఈ విషయం అటో ఇటో తేలిపోవాలి అంటే ఆ పార్కులోనే మరొక చెట్టు కింద నేను తిష్ట వేయక తప్పదు. వెంటనే స్కూటర్ బయటికి తీశాను. పార్కు బయట స్కూటర్ ఆపి వాళ్ళు కూర్చున్న ప్రదేశానికి వెనగ్గా తెచ్చుకున్న పుస్తకాన్ని తెరిచి అది చదవటానికి కూర్చున్నట్లుగా కూర్చుని వాళ్ళనే చూస్తున్నాను. చిన్నగా మాట్లాడుకుంటున్నారు వాళ్ళు, తమ మాటలు ఎవ్వరూ వినకూడదన్నట్టుగా. నాకు విసుగు పుడుతున్నా కూర్చోక తప్పలేదు. అలాగే బిగుసుకుని వెనగ్గా కూర్చున్న నాకు ఆమె ముఖం ఏం కనపడుతుంది గనక ముందుకు వెళ్ళి ఎదురుగ్గా కూర్చునడానికి ధైర్యం చాలటం లేదు. వాడు ఏ రౌడీగాడో అయితే నన్ను ఏదో ఒక వంకన ఉతికినే ఉతకొచ్చు. సరిగ్గా గంటకు నా అసహనానికి కత్తెరలు వేస్తున్నట్టుగా ఇద్దరూ లేచి నిలబడ్డారు. అప్పటికే పార్కులో దీపాలు వెలిగి అరగంట అయింది. విడిపోయేటందుకు రెడీ అవుతున్నట్లుగా చెయ్యి చెయ్యి కలుపుకున్నారు. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ హాయిగా నవ్వుకున్నారు. నేను లేవకుండా అక్కడే కూర్చున్నాను. వాళ్ళు నా ముందు నుంచి గేటు వైపుకు వెళ్ళేటంత వరకు వాళ్ళ చేష్టలని ఈర్ష్యగా చూస్తూ.
వాళ్ళు నన్ను దాటి పది అడుగులు ముందుకు వేసిన తర్వాత నేను లేచి పుస్తకాన్ని మడిచి చేత్తో పట్టుకుని చిన్నగా అడుగులు వేయసాగాను వాళ్ళ వెనగ్గా. ఇద్దరు పార్కు గేటు దాటారు. అతడు గేటు పక్కగా వెలుగుతున్న కార్పొరేషన్ దీపం క్రిందగా నిలబెట్టి ఉన్న పాత డొక్కు విక్కీని స్టాండ్ తీశాడు. ఆమె అతడి పక్కగా రేపు సాయంత్రం వరకు కనపడడు కదా అన్నంత ఆవగా ఆనుకుని నిలబడింది. అంత ధైర్యంగా నడి రోడ్డు మీద కూడా అతడి పక్కన నిలబడింది అంటే ఆమె ఎవ్వరికీ వెరిచే మనిషి కాదని అర్థమవుతుంది. కానీ ఆ ఆలోచన నా మనసుకు చివుక్కుమంది. అంత అందమైన అమ్మాయిని బజారు మనిషిగా ఊహించుకోవటం చాలా చికాకు కలిగిస్తోంది. చచ్చా, అలా అవ్వకూడదు అనుకున్నాను. అతడు బండి స్టార్ట్ చేశాడు. పాత డబ్బాలో రాళ్లు వేసి గలగలలాడించినట్లు మోత చేస్తూ స్టార్ట్ అయిందది. అతడి భుజం మీద చేయి వేసి అతన్ని ఆనుకుని ఆ అందాల భరణి కూడా దాని మీద కూర్చుంది. హేళగా నవ్వుకున్నాను నేను. నా స్కూటర్ని స్టార్ట్ చేశాను. నేను ఎప్పుడు వెళ్ళే స్పీడులో సగం వెళ్ళినా ఆ విక్కీని ఒక్క నిమిషంలో దాటేయగలను. అందుకే అత చిన్నగా అప్పుడే స్కూటర్ నడపడం నేర్చుకుంటున్న వాడిలా ఆ అమ్మాయినే చూస్తూ ముందుకు వెళ్తున్నాను, చీకటిని దీపాల కాంతితో చీల్చుకుంటూ. నా జీవితంలో నేను ఓ అమ్మాయి వెంట పడటం ఇదే ప్రథమం. నాకు నవ్వొస్తోంది, భయం వేస్తోంది, ఎవరైనా గమనిస్తే అసహ్యంగా ఉంటుందనిపిస్తోంది. కానీ ఇనుప మొక్కను సూదంటు రాయి ఆకర్షించినట్లుగా ఆ అమ్మాయి నన్ను అతి బలంగా ఆకర్షిస్తున్నది, నన్ను ఆసక్తుణ్ణి చేస్తూ. నా స్కూటర్కు ముందుగా పది గజాల దూరంలో పొగలు కక్కుతున్న ఆ డుక్ డుక్ అమీర్పేట చౌరస్తా బారెడు దూరంలో ఉన్నదనగా ఆ డొక్కు విక్కి ఆగింది. వెనకగా కూర్చున్న ఆ మెరుపు ఎంతో ఎత్తు నుంచి దిగుతున్నట్లుగా ఎగిరి దిగింది. అతడు వెళ్తున్నట్లుగా తల ఊపాడు. ఆమె అతడికి దూరం అయిపోతున్నట్లుగా తలను దిగులుగా బరువుగా ఊపింది. నేనేదో పని ఉన్నవాడిలా స్కూటర్ను వాళ్ళకు చాలా దగ్గరగా ఆపి వాళ్ళనే చూస్తున్నాను. మహాపతివ్రతల భుజం నిండా చీర కప్పుకున్న ఆమె తలెత్తి అతడు వెళ్తుంటే చెయ్యి ఊపింది. నాకు సంపూర్ణంగా అర్థమైంది ఆమె జాడ అని. కానీ అర్థం కానిదల్లా ఆమె అందానికి ఆమె తలుచుకుంటే కార్లలో తిప్పేవాళ్లే దొరుకుతారు. ఎందుకొచ్చినాయి ఈ డుక్కు డుక్కు పాత డొక్కు విక్కి? కర్మ కాకపోతే. ప్రేమ గుడ్డిదంటారు, అందుకే కాబోలు. ఆమె ఎటుపోతుందా అన్నట్లుగా ఇంజన్ ఆపకుండా స్కూటర్ మీద కూర్చుని ఆమెనే చూస్తున్నాను. ఆమె ఒక్కసారి రోడ్డు మీద నడుస్తున్న వాహనాల వంక అటూ ఇటూ చూసి రోడ్డు దాటి ఎల్లారెడ్డి గూడ వెళ్లే సందులోకి తిరిగింది. నేను స్కూటర్ ముందుకు పోనిచ్చి అటు తిరిగేంతలో ట్రాఫిక్ సిగ్నల్ ఎర్రబడి నాకు అడ్డుగా నిలబడింది. ఒక్క నిమిషం ఆగి మళ్ళీ పచ్చదీపం వేలంగానే నా స్కూటర్ని ఆ రోడ్డులోకి పోనిచ్చాను. ఆమెను దాటి ముందుకు వెళ్ళి రోడ్డు మీద మలుపులో వెనక్కు తిరిగి ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఆగాను.
లిఫ్ట్ కావాలేమో అడుగుదామా అని ఒక క్షణం అనిపించినా ధైర్యం చాలేదు. ఆమెను గురించి పూర్తిగా తెలుసుకోకుండా తొందరపడటం మంచిది కాదేమో అనిపించింది. ఆమె నన్ను దాటి ముందుకు వెళ్ళి కుడివైపునున్న మలుపు తిరిగింది. అంటే అది నా మిత్రుడు చంద్రశేఖరం ఉండే వీధి. నేను క్షణం కూడా ఆలస్యం చేయలేదు. నేను స్కూటర్ని ముందుకు దూకించి వెళ్ళి వాడింటి ముందు ఆగాను. ఆ వీధిలో వాడిల్లు తర్వాత రెండే ఇళ్ళున్నాయి. ఆ పైన డెడ్ ఎండ్. ఆమె నేను నిల్చున్న వైపుకే వస్తున్నది ఆశ్చర్యపోయేలా. చంద్రశేఖరం ఇంట్లోకి వెళ్ళదు కదా? ఊహు, సరిగ్గా వాడి ఎదురింట్లోకి గేటు నెట్టుకుంటూ వెళ్ళిపోయింది వడివడిగా, ఆ వీధినంతా చీకటి చేసేసి. అంటే ఈవిడ గారి గతము వర్తమానము అంతా నాకు మావాడు పూసగుచ్చినట్లు చెప్పేయగలడన్నమాట. నేనేదో విజయం సాధించినట్లుగా ముందుకు దూకాను. వాడి ఇంటి గేటు తీస్తున్నానో లేదో వాడే బయటకు వస్తూ నన్ను చూడగానే సంతోషంగా హాయ్ అన్నాడు. ఏమిటి అనుకోని రాక అన్నాడు. చాలా రోజులైంది కదా చూసి కాలక్షేపానికి బయలుదేరాను. సర్వాబద్ధమైన అతికినట్లు చెప్పక తప్పదు. చంద్రశేఖరం భార్య నన్ను చూస్తూనే మంచినీళ్ళ గ్లాసుతో వచ్చింది. ఇన్నాళ్ళు కనపడకపోతే ఇక పెళ్లి లేఖలతోనే వస్తావని అనుకుంటున్నాను అందామె నవ్వుతూ. ఆమె మాకు బంధువు కూడా. సుజాత లోపలికి వెళ్ళిన తర్వాత రెండు నిమిషాలు పిచ్చాపాటి మాట్లాడి, మొత్తానికి నీ ఇంటి చుట్టూ బృందావనాన్నే ఏర్పరచుకున్నావన్నమాట అన్నాను పెద్దగా నవ్వుతూ. చంద్రశేఖరం అర్థం కానట్లు మొహం పెట్టాడు. ఏమిటి విషయం అన్నాడు. మీ ఎదురిల్లు గోపికా నిలయమా అడిగాను. చంద్రశేఖరం భ్రుకుటి ముడిపడింది. మా ఎదురింట్లో చాలామంది ఆడపిల్లలున్నమాట వాస్తవమేగా, వాళ్లకు కథలున్నాయనే విషయం ఇప్పుడు నువ్వు అనేటంత వరకు నాకు తెలీదు అన్నాడు కాస్త ఇబ్బందిగా అటు ఇటు కదులుతూ. అయినా నీకెందుకు వచ్చింది అనుమానం అన్నాడు. నేను కళ్ళతో చూశాను కాబట్టి చెప్పాను. ఆ ఇంట్లో అమ్మాయినేనా? ఒత్తి పలుకుతూ ముందుకు వంగి ఆత్రంగా అడిగాడు వాడు. అవును అన్నాను కాస్త ఎగతాళిగా. చంద్రశేఖరం లేచి కిటికీ దగ్గర నిలబడి ఎదురుగ్గా ఉన్న ఆ ఇంటి వంకే చూస్తూ చిన్నగా నసుగుతున్నాడు. కాదు, నువ్వేదో అపోహపడుంటావు. ఆ ఇంట్లో వాళ్ళంతా చాలా మంచివాళ్ళు, గౌరవనీయులు. నలుగురు ఆడపిల్లలు, అందులో ముగ్గురు పెళ్లి కావలసిన వాళ్ళు కూడా. వాళ్ళ గురించి నేను ఇంతవరకు ఒక్క చెడు మాట కూడా వినలేదే అన్నాడు. Then forget it, నా ఊహ తప్పై ఉంటుంది అన్నాను ఆ విషయం సాగదీయటం ఇష్టం లేదన్నట్లుగా. అయినా ఏదో సరదా పడి ఇంత దూరం వచ్చాను కానీ చెడిపోయిన ఆడవాళ్ళతో నాకేమిటి పని? రేపు నేనేదో అమ్మాయిల వెంట పడి తిరుగుతున్నానని వాడు అనుకోవటం నాకు ఇష్టం లేదు. అలా అనుకోవటం నాకు అప్రతిష్ట కూడా. కానీ చంద్రశేఖరం అయితే నన్ను వదలలేదు. ముందు చెప్పు, నీకెందుకు వచ్చింది అనుమానం అన్నాడు. అబ్బా వదిలేమన్నాను కదా.
అలా వదిలేసే విషయం కాదది. వాళ్ళ మీద చాలా మంచి అభిప్రాయంతో ఉండటంతో మా పెద్ద బావ మరిదికి వాళ్ళ పెద్దమ్మాయితో పెళ్లి నిశ్చయం చేసుకోబోతున్నాం అన్నాడు వాడు చాలా సీరియస్గా మొహం పెట్టి. నేను ఆ మాట వింటూనే ఉలిక్కిపడ్డాను. ఛా, నేను అనవసరంగా ఈరోజు పాడు పని చేశాను. తెలిసి తెలియని ఆలోచనలతో ఓ అడుసులో కాలు పెట్టాను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కడిగేసుకోవాలి. నేను చెప్పాను కదా నేనే పొరపాటు పడి ఉండొచ్చని నసిగాను. వాడు నన్ను వదిలేలా లేడు. మన పిల్లవాడికి ఆ ఇంటి అమ్మాయిని భార్యగా తెచ్చుకుంటున్నప్పుడు వాళ్ళ వెనక ముందులన్నీ మనం చూసుకోవటంలో తప్పు లేదు. అఫ్కోర్స్ మేము ఇంకా మా నిర్ణయాన్ని చెప్పలేదనుకో అన్నాడు. నేను అసహనంగా లేచాను. కిటికీ దగ్గరే నిలబడి ఆ ఇంటి వంక చూస్తున్నాను. ఇంతలో సుజాత కాఫీలు తెచ్చింది. ముగ్గురం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ కాఫీలు తాగాం. సుజాత పుట్టింటి వాళ్ళు దిల్సుఖ్ నగర్లో ఉంటారు. ఆమెకిద్దరు అన్నయ్యలు. సుజాత పెళ్లి కోసమే ఇన్నాళ్ళు వాళ్ళు ఆగింది. పావు గంట తర్వాత ఇక నేను వస్తాను అంటూ లేచాను. పద సెంటర్ దాకా వస్తాను అంటూ చంద్రశేఖరం బట్టలు మార్చుకున్నాడు. నాకు స్పష్టంగా అర్థమైంది వాడు సెంటర్ దాకా నాతో ఎందుకు వస్తున్నాడన్నది. నేను వాళ్ళ ఎదురింట్లో ఉన్న అమ్మాయి గురించి అన్న విషయాన్ని ఇక వాడు చిత్రిక పట్టకుండా ఊరుకోడు. చేసేదేముంది, వాణ్ణి రావద్దురా అని నేను అనలేను కదా. ముగ్గురం బయటకు వచ్చాం. అప్పుడే సరిగ్గా ఎదురుగా గేట్లో అందాల బొమ్మ నిలబడి, మీరోసారి మా ఇంటికి రావాలి అంది సుజాతను చూస్తూ. సుజాత అలాగే అన్నట్లు తలూపింది. నేను స్కూటర్ స్టార్ట్ చేసిన తర్వాత వాడు వెనకాలెక్కాడు. సుజాత వైపు తిరిగి వెళ్తున్నట్లుగా తల ఊపి స్కూటర్ని ముందుకు దూకించాను. నాలుగిళ్లు దాటిన తర్వాత వాడు నా భుజం మీద చెయ్యి వేస్తూ, ఇప్పుడు చెప్పు వాళ్ళ సంగతి వివరంగా అన్నాడు. అరే నువ్వింకా ఆ విషయాన్ని వదిలిపెట్టలేదన్నమాట అన్నాను. నేను చెప్పాను కదా, సుజాత తమ్ముడికి ఆ ఇంట్లో అమ్మాయిని చేసుకుంటున్నప్పుడు అన్ని విషయాలు పరిశీలించకుండా ఎలా వదిలేస్తాం, అందులో అనుమానం వచ్చిన తర్వాత అన్నాడు వాడు. ఈ సాయంత్రం ఇక్కడికి వచ్చి నన్ను నేను చాలా ఇరకాటంలో పడేసుకున్నాను. వాడు ఎలాగూ ఇక నన్ను వదిలిపెట్టడు. అటువంటప్పుడు నాంచటం సాగదీయటం దేనికి? ఇప్పుడు ఆ గేటు దగ్గర కనపడ్డ అమ్మాయి ఓ అబ్బాయితో పార్కుల వెంట తిరుగుతూ ఉండగా అనుమానం వచ్చి అడిగాను అన్నాను. చంద్రశేఖరం నా వీపు మీద ఒక్క చరుపు చరిచాడు. బండాపు అన్నాడు అరుస్తున్నట్టుగా. నేను చటుక్కున్న స్కూటర్ని రోడ్డు పక్కకు తీసి ఆ రోడ్డు మలుపులోనే ఆపేశాను. ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది, జానకి ఆ ఇంటి కోడలు అన్నాడు. పెళ్ళైతే పార్కుల వంట తిరగకూడదని ఉందా? నేను విచిత్రంగా వాణ్ణి చూస్తూ అన్నాను. ఊహు. వాడు మొహాన్ని కందగడ్డలా చేసుకుని పెదాలు బిగించి తల అడ్డంగా తిప్పాడు. బహుశా ఆమె భర్తతోనే చూసుంటావు అన్నాడు. నేను అంతకంటే మొండిగా అన్నాను. కాదు, వాళ్ళు రోజు ఆ పార్కులో కలుస్తూ ఉంటారు. ఈవిడగారి నా చౌరస్తాలో వదిలేసి అతడి దారిని అతడు వెళ్ళిపోయాడు చెప్పాను.
చంద్రశేఖరం నా మాటలను ఏమాత్రం నమ్మలేకపోతున్నాడు. కానీ నాకు అబద్ధం ఆడాల్సిన అవసరం లేదని వాడికి తెలుసు గనక ఏం మాట్లాడాలో తెలియక తికమక పడుతున్నాడు. చాలా లో గొంతుకుతో నసుగుతున్నట్లుగా చెప్పటం మొదలుపెట్టాడు. నాకు తెలిసినంతవరకు ఆ అమ్మాయి చాలా బుద్ధిమంతురాలు. అతడు బీదవాడైనా ముగ్గురు చెల్లెళ్లకు పెళ్లి చేయాల్సిన బాధ్యత నెత్తిన ఉన్నవాడే అని తెలిసినా అతన్ని కావాలని ప్రేమించి పెళ్లి చేసుకుంది చెప్పాడు చంద్రశేఖరం. అతడికి నా మాటలు ఏమాత్రం రుచించలేదనే విషయం నాకు అర్థమైంది. చిన్న చిన్న ఉద్యోగాలు, ఆఫీస్ అయిపోయిన తర్వాత అతడు ఒకటి రెండు ట్యూషన్లు కూడా చెప్పొస్తూ ఉంటాడు. పెద్ద ఇంటికి అద్దె పెట్టలేని స్థితిలో ఆ ఒక్క గదిలోనే అందరూ ముడుచుకు పడుకుని ఏ ఆనందాన్ని సౌఖ్యాన్ని స్వేచ్ఛగా పొందలేకపోతున్న ఆ అమ్మాయిని గురించి నేను అలా ఊహించలేకపోతున్నాను అన్నాడు. నాకిప్పుడు అర్థమైంది, నా అంచనా తప్పు కాదు. ఆ అమ్మాయి అందుకే బయట ఆనందం కోసం ఆరాటపడుతోందన్నమాట. నా కంఠంలోని వ్యంగ్యాన్ని గుర్తించినట్లుగా వాడి ముఖం నల్లబడిపోయింది. మాటలు రాని వాడిలా నిలబడిపోయాడు. ఆ అమ్మాయి సామాన్యురాలు కాదు మరొకసారి ఒత్తి పలుకుతూ అన్నాను. సరిగ్గా ఆ సమయంలోనే మా పక్కన ఓ విక్కి ఆగింది డుక్ డుక్ మంటూ. చటుక్కున తలెత్తాను. అతడే. నా గుండె గుభేలు మంది అతన్ని చూస్తూ ఉంటే. ఇంటికైనా వెళ్దాం రండి అంటున్నాడు అతను చంద్రశేఖరంతో. ఇతను నా ఫ్రెండ్ సూర్యం, రెండు నిమిషాలు మాట్లాడొస్తాను, మీరు వెళ్ళండి అన్నాడు చంద్రశేఖరం నన్ను అతనికి పరిచయం చేస్తూ. అతను నా వైపు చూస్తూ నవ్వి చెయ్యి కలిపి వెళ్ళిపోయాడు. ఇతడే జానకి భర్త చెప్పాడు చంద్రశేఖరం వెళ్ళిపోతున్న అతడి వంక జాలిగా చూస్తున్నట్టుగా చూస్తూ. వాడి మాట వింటూనే నా నెత్తినెవరో బాదినట్లు అనిపించింది. గిలగిల్లాడిపోయాను. ఇతడు ఆమె భర్త అన్నాను. తర్వాత నాకు మరో మాట నోట పెగల్లేదు. సారీ సారీ అన్నట్టుగా పెదాలు మాత్రం వణుకుతున్నాయి. నాకప్పుడు అసలు విషయం అర్థమైంది. ఆమె అతడితో ఒంటరిగా హాయిగా ప్రేమగా గడపగలిగేది రోజు ఆ పార్కులో కూర్చునే గంటేనన్నమాట. నా నీచమైన ఊహకు తల సిగ్గుతో వాలిపోతున్నది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.